ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడే నాకు ఈ పుష్పావతి మన గ్రూప్లో మీరు అందరూ చూసే ఉంటారు. తెలంగాణ జిల్లా వికారాబాద్ నుంచి చాలా వరకు అన్ని దేవస్థానాలకు కూడా టీంని సేవా కార్యక్రమానికి వెళ్ళే విధంగా భక్తుల్ని పంపిస్తూ ఉంటారు. అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఈ మధ్య మన మన గ్రూపులో డిస్కషన్ చేసే విధంగా మోదుగ చెట్టు గురించి డిస్కషన్ చేయటం జరిగింది. దాని గురించి చర్చించడం జరిగింది. దానిలో భాగంగా ఈమె ఇంటి దగ్గర బాగా మోదుగ చెట్లు బాగా ఉండడం వల్ల ఆమె మహాభక్తురాలు. ప్రతి మాఘమాసం నెలంతా కూడా మోదుగ పువ్వులతోటి శివాభిషేకం, శివార్చన, శివ పూజ అన్నీ చేసి మహాప పుణ్యాత్తురాలు. నా కోసమని కొన్ని మోదుగ విత్తనాలు పంపించేయమని అడిగాను. పాపం ఇగో పార్సిల్ ఇంత పెద్ద పార్సిల్ పంపించింది. ఏమేమి ఉన్నాయో తెలియాలి. ఇది ఇప్పుడే నాకు అందింది. ఒక విశేషం ఏంటంటే అది నిజమా నా భ్రమో లేకపోతే ఆమె ఏమన్నా సెంట్ వేసిందో నాకు తెలియదు. కానీ ఇదేదో ఒక రకమైన మంచి సువాసన వస్తూ ఉంది దీంట్లో నుంచి. అప్పుడప్పుడు వీళ్ళు ఏమన్నా సెంట్ ఇచ్చేవని డౌట్గా ఉంది. ఎందుకంటే అది సెంటు వాసన కాదు, ఒక విధమైనటువంటి మంచి దేవస్థానంలోకి వెళ్తే లేకపోతే మంచి గంధం అది అది ఆ వాసన కూడా నేను కరెక్ట్గా కరెక్ట్గా ఊహించలేకపోతున్నాను ఏమి వాసన అనేది. చాలా మంచి సుగంధమైన వాసన వచ్చింది. ఈ పార్సెల్ కూడా చూసారా అండి? పార్వతీ కటాక్షం ఆమెకి బాగా ఉన్నట్టుంది. ఎంత ఓపికగా ఇది ఒక గుడ్డ పెట్టి దాన్ని పార్సెల్ చేసి దానికి అలంకారం కూడా కలర్స్, నేనేదో పేపర్ అలా అయిందేమో బ్యాక్గ్రౌండ్ అనుకున్నా, కలర్స్ వేసి బాగా చాలా అందంగా తయారు చేసి కలర్ కలర్గా చూడగానే ఎందుకో దీన్ని నాకు ఇప్పదీయకూడదు అనిపించింది, కానీ అందరికీ తెలియాలా ఈ ఆనందం అని చెప్పి తప్పనిసరిగా ఎప్పటికైనా ఇప్పదీయాల్సిందే అని ఇప్పదీస్తున్నాను. చాలా చూశారు కదా, కలర్సు ఎలా, బార్డరు ఎంత బాగా నీట్గా రిజిస్టర్ పో పోస్ట్ పంపించారు. ఈరోజు ఏదో బట్ట బట్టతోటి కుట్టి మరి ఇంత ఓపిక, దేవుడు దయా కానీ దేవుడి అనుమతి ఉంటే కానీ ఇలాంటివి చేయాలంటే, నేను మామూలుగా పార్సిల్ చేయటానికి టేప్ వేయటానికే నాకు ఒళ్ళు బద్దకం, ఏం చేస్తామని చేస్తామని నాకు బట్టతోటి కవర్ కుట్టి దాన్ని మళ్ళీ ఇదేంది దారంతో దాన్ని ప్యాక్ చేసి చాలా బాగా నీట్గా చేశారు. ఫస్ట్ టైం ఇలాంటి పార్సిల్ నేను చూడడం. చూసారా, విభూది వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. మీకు ఆడ కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఒక విభూది లాగా తెల్లగా వస్తూ ఉంది నాకు. ఎందుకో ఇది నాకు శ్రీశైలం నుంచి వచ్చిందా ఈ పార్సిల్ అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది వస్తున్న కొద్దీ నాకు కొద్ది కొద్దిగా తెల్ల పౌడర్ ఏదో బయటకు వస్తూ ఉంది, అంత ఇదన్నమాట. ఎందుకో ఈ చూస్తా ఈ పార్ ఈ పార్సిల్ కన్నా ముందు ఆమె దర్శనం చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే ఈ లోపల ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ ఈ పార్సిల్ చూస్తుంటేనే నాకు కొంత ఇదే అనిపిస్తుంది. ఎలా చెప్పాలో ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. నేను చాలామందికి చాలా పార్సిల్ పంపే కానీ ఈ విధంగా పంపించింది లేదు. ఇదిగో కవర్ తెచ్చాను, మీ ముందే అంతా తిప్పడం జరిగింది. ఆహా, చూసారా కాశీ దర్శనం. అబ్బబ్బబ్బబ్బా, నిజంగా మీరు మీకు నేను అతిగా చెప్తున్నాను అనుకోబాకండి. చూడండి, ఏదో ఒక నేనైతే మా మందు బాటిల్ ఇయ్యో అదో ఇయ్యో ఏయో డబ్బాలు ఎతికి పంపిస్తాను. చూసారా, ఎల్లప్పుడూ వాడండి అద్భుతమైన నాణ్యమైన చందనం, కాశీ తులసి అష్టగంధ చందనం. ఇలాంటివి కూడా కొన్ని చూస్తూ ఉంటేనే, పేర్లు వింటుంటేనే ఒక రకమైన ఉంటుంది. అసలు ఆ బాక్స్ కూడా నాకే రావడం అనేది చాలా విశేషం. చూస్తాము ఇంకేమి ఏమి ఇత్తనాలు పంపిందో సుగంధం. ఆహా, కొద్ది ఏదో విభూతి పంపించినట్టున్నారు, అది విషయం. ఓహో, విభూది, ఇది విభూది లాగుందండి. అదే దీంట్లో నుంచే ఆ సుగంధమైన వాసన వస్తున్నట్టుంది. తర్వాత ఇదేనో ఒక కవరు, దీంట్లో విభూతి పళ్ళు పంపించారంట. ఇది స్వచ్ఛమైన విభూతి అనుకుంటా, చాలా వేది తేలిగ్గా ఉంది. ఇది కూడా అలా చెయ్యికి ఆ అంటిస్తే చూశారు కదా ఎంత బాగా అంటుకుందో. నాకే స్వచ్ఛమైన అది కొన్ని అదృష్టం ఉండాల, కొన్ని కొన్ని మనకి అందాలంటే ఇదన్నమాట. స్వచ్ఛమైన విభూతుల పళ్ళు రెండు పంపించారు. తర్వాత ఏమో పాపం నేను విత్తనాలు అడిగా, ఇవన్నీ విత్తనాలండి, మోదుగా విత్తనాలు, కాయల పాప అన్నీ కాయలు తీసుకొని ఇగో ఇవన్నీ విత్తనాలు చాలా బాగా మంచి చాలా దీంతో ఏదో ఒకటి ఆమె చేతుల ద్వారా ఇచ్చిందని కనీసం నాకు చెట్టు బతుకుతుందని ఆ నమ్మకం కలిగింది. ఇవన్నీ చాలా ఉన్నాయి, దాదాపు ఒక యాభై ఉన్నట్టున్నాయి చాలా విత్తనాలు, మోదుగ విత్తనాలు. తర్వాత మహాతల్లి ఏమేమో పంపించింది. ఇక నన్ను సన్యాసిగా మన్ని పెట్టి పెట్టినట్టుంది. చాలా ఈ ఏంటియో తెలియట్లేదు, ఓపెన్ చేసి చూస్తాం. చాలా పంపించింది. ఏదో నేను ఒక మో మోదుగ చెట్టు ఒకటి చాలు అని చెప్పి విత్తనాలు అడిగే ఇవన్నీ ఏదో ఇంటికి మనం శ్రీశైలం వెళ్తే మన పరమేశ్వరుడు శ్రీగంధం ఇంటికి వచ్చాడు, ఉత్తి చెప్పుతో ఎలాగ పంపించాలా అని ఏదో సారి పంపించినాడు, ఓ రకరకాలు పంపించేసింది. ఓహో, ఇవి నాకు తెలిసి the dhoop stick అంటే పేడతోటి తయారు చేసినవి ఇవి వస్తూ ఉంది. పేడ కూడా పేడతోట అంటే ఆవు పేడతోటి స్వచ్ఛంగా చేసిన ధూప్ స్టిక్స్ అనుకుంటాను ఇవన్నీ. చాలా ఇదిగో కొన్ని విరిగిపోయి కూడా ఉన్నాయి, సొంతగా తయారు చేసినవి ఇట్లానే ఉంటాయి. అదొకటి. అది ఇంకొక అదృష్టం ఏందో చెప్పనా, రేపే పౌర్ణమి. ఇవన్నీ ఈ రోజే నా దగ్గరకు వచ్చింది. ఏదో మళ్ళీ మళ్ళీ ఒక బాటిలు. మనకి పరమేశ్వరుడు అన్నీ సమకూర్చి పంపిస్తూ ఉంటాడు కదా, అట్లా ఆ టైప్లో అన్నీ పూజకి సామాన్ కావాల్సినవి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా పంపించేసిందండి. ఓహోహో, ఇదేదో తీర్థం లాగుంది. ఇది ఏదో సీల్ బాటిల్ ఉందండి ఇది. దీని మీద అంబికా హైడ్రో సోంపు సోమ్ కోట్ సోమ్ కోట్ అంట ఏందో ఇది, మరి ఏదో లిక్విడ్ లాగా ఉంది. అది ఏమి మరి నాకేం అర్థం కాలేదు, ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది. ఓ, ఇది ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఓహో, నేవీ కూడా పంపించింది ఇక. తర్వాత చీటీ రాసిచ్చినట్టుందా ఏమో, మన వాళ్ళు వివరాలు అనుకుంటాను, ఏ వస్తువులు ఎలా వా వాడాలని చెప్పేసి అదొకటి. తర్వాత ఈ అయ్యో మళ్ళీ ఇంకా ఇంకా ఇవి మోదుగ విత్తనాలు ఏమో ఇక మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సరిపోయేటట్టు ఉన్నాయి విత్తనాలు. చూశారు కదా, దీంట్లో ఒక వంద ఉండేటట్టు ఉన్నాయి, దీంట్లో ఒక మళ్ళీ ఒక యాభై, రెండు రెండు ప్యాకెట్లు. సో దీంతో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మోదుగ చెట్లతోటి నింపేయవచ్చు. ఇదిగో విత్తనాలు కూడా బాగా పెద్ద పెద్దగా ఉన్నాయండి, బాగా గట్టిగా కూడా ఉన్నాయి విత్తనాయి. చాలా సంతోషం. ఇలాగే ఒకరికి ఒకళ్ళు మన వీరశైవులందరూ కూడా ఒకరికొకరు వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి, ఒక్కొక్కరికొకరికి హెల్ప్ చేసుకొని ఇలా అభివృద్ధి చెందాలి. ఇదే అభివృద్ధి. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇది ఇట్లా ఏమో ఆమె తోచినవన్నీ పాపం ఒక్క రూపాయి నేను ఎంత డబ్బులు ఇస్తా అన్నా కూడా తీసుకోలేదు, పోస్టల్ ఛార్జీ కూడా కనీసం తీసుకోలేదు. మన వ్యాపారం కూడా మన వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గరలో ఉన్న ఏదో ఒక షాపులు ఉంటే మన వాళ్ళకే మనమే వెళ్ళి మన అభివృద్ధి చెందుకోవాలా. అతను అభివృద్ధి చెందితేనే మన సమాజానికి రేపొద్దున ఏమైనా అతను కూడా సహాయం చేస్తాడు. అది గుర్తుపెట్టుకొని మనకు వీలైనంతగా, చేతనైనంతగా, చేయగలిగినంతగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుందాము, సహాయం చేసుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.